హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ లాగండి. లాస్ట్ వీడియోలో మా సతీష్ పాపకి అన్నప్రాసన అలాగే పేరు కూడా పెట్టారని చెప్పాను కదా, నిషివర్ధిని అని పేరు పెట్టారండి. ఒకవేళ ఎవరైనా వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి.
మా సతీష్ పాప
ఒక పేరు పెట్టడం, అలాగే అన్నప్రాసన, అలాగే పాప మొదట ఏం పట్టుకున్నది అనేది ఉంటుందండి. ఒకవేళ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇక ఇక్కడ అయిపోయిందండి, ఇక అన్ని పట్టుకోవడం అయిపోయింది. ఇక ఇప్పుడు నిషి పాపకి దీవెనలు అన్నమాట. నిషివర్ధిని అని పేరు పెట్టారు కదా, ఇక నిషివర్ధినికి దీవెనలు ఇస్తున్నారు. అలాగే ఏమేం ఫుడ్ ఏం వండుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుందండి, స్కిప్ చేయకుండా చూడండి. ఆ రోజు కనుమ పండగ కూడా, సో వీడియోని అయితే కంటిన్యూ చేయండి. ఇక ఇక్కడ ఇదిగోండి, ఈమె చూడండి డబ్బులు నోట్లో పెట్టుకొని తినేస్తుంది. లాస్ట్ టైం అన్నమాట ఇది, లాస్ట్ సారి డబ్బులు పట్టుకుంది. ఇక ఇక్కడ ఇదిగోండి నిషి పాపకి ఏదో గిఫ్ట్ ఇస్తున్నారు. అంటే ఇది మా సుచిత్ర వాళ్ళ పిన్ని ఇచ్చి పంపించినట్టుంది ఈ గిఫ్ట్. ఆ అమ్మాయి రాలేదు, కొంచెం బిజీగా ఉండి. ఆ గిఫ్ట్ ఏంటో కూడా నేను చూడలేదన్నమాట. అంటే వీడియో తీసుకోవడంలో వీడియో మీద కాన్సన్ట్రేషన్ పెట్టి గిఫ్ట్ ఏంటని కూడా చూడలేదు. గిఫ్ట్ ఇస్తున్నారు, పాప తీసుకుంటుంది అంతే. ఇక ఇక్కడ ఇంకొక పాప కూడా వచ్చిందన్నమాట. సో ఆ పాప ఈ పాప ఇద్దరు ఎలా ఆడుకుంటున్నారో చూడండి.
ఇంత పాప
దాదా చూడు చూడు, కూర్చో కూర్చో కూర్చోమ్మా.
కూర్చోబెట్టి కూర్చోబెట్టి.
వాళ్ళిద్దరు ఆడుకుంటారులే,
తోసేస్తుంది.
ఇద్దరు ఆడుకోండి, ఇద్దరు ఆడుకోండి.
అదో అక్క దగ్గర పో. పూలు
అందరు పెడతారా?
ఇదిగో ఉంగరం ఉంగరం.
దీపం ఆరిపోతుంది ఫ్యాన్.
తలుపులు కొంచెం ముందుగా.
కింద పోతుంది.
లిమ్ముగా ఉంది గౌన జారిపోతా ఉంది.
ఇప్పుడు ఆ పిల్ల కాళ్ళు నోట్లో పెట్టుకోవాలి.
ఇక ఇక్కడ నిషి పాప ఆ పాపతో ఏదో మాట్లాడుతుంది చూడండి, స్కిప్ చేయకుండా మిస్ కాకుండా చూడండి.
ఇప్పుడు చూడు నా నమస్తే.
ఇవన్నీ
అరే నానా రూబీలో రేయ్
అక్కన బిలు రూబియా పేరా పేరా నైషిత నైషత
పేరా రూబీ ఇంకా లేదే. రూబీ అంటే రూబీ
నైషిత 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 ఆన్లైన్ ఉందలే.
ఇంకా రేయ్ రూబీ నానా రేయ్ రేయ్ తోయేస్తుంది అమ్మ, తోయేస్తుంది తోయేస్తుంది పిల్ల.
నైషిద్ద అంట.
మూకులో వెనక బాగా గోల్డ్.
చూడు, ఏం తిన్నావే? ఏం తిన్నా? జిల్లు కచ్చుకున్నావా?
రూబీ షాక్ అయిపోతుంది.
ఏం తిన్నా?
ఏం
రూబీ షాక్ అయిపోతుంది.
అవును సరే నానా ఇద్దరే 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 ఇద్దరే.
ఇందాక ప్యాకింగ్లో ఉన్న గిఫ్ట్ ఇదే అనుకుంటా. ఇదిగోండి వెండి గిన్నె, వెండి బౌల్ అన్నమాట. ఆల్రెడీ రెండు ఉన్నట్టున్నాయి వెండి బౌల్స్. అంటే ఇందాక పొంగల్ ఒక దాంట్లో వేశారు, అలాగే అక్షింతలు కూడా ఇంకొక బౌల్లో వేసారండి. ఆ రెండు కూడా వెండివే. ఇప్పుడు ఇంకొక గిన్నె యాడ్ అయింది. ఇక ఇప్పుడు అందరూ తినిపెడుతున్నారండి. అంటే అందరూ కొంచెం కొంచెం ఆ రింగితో తినిపిస్తున్నారు ఆ పొంగల్ని. తినిపించి అలాగే అక్షింతలు వేసేస్తున్నారు అన్నమాట.
ముగ్గురు ఆయన కూడా మాట నెల్లూరు బాగా
ఊరికే కొంచెం పెట్టా,
ఒక్కరా
అత్తమ్మ
పెట్టిందిలే. ఏడ తింటది ఆ పిల్ల?
చప్పట్లు కొట్టుకుంటుంది.
పెట్టుకోమా ఉందా?
పెట్టుమా చిన్నమ్మ పెట్టుమా ఒక్కరా నాకే.
అమ్మ
అబ్బా Telugu
బా తుమ్ములు అదేం కాదులే.
చక్కెరది అద్ద అద్ద ఫోటో దిమా.
ఆహా, ఫోటోలు అమ్మాయి తీస్తుందిలే.
చాలు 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 చాలు. అబ్బా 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 భలే సాపరేస్తుంది. అబ్బా ఎవరు?
పోండి,
ఏ గరాబయ్యా.
ఎక్కడ పెట్టకూడదా నువ్వు? ఒకరోజు తెప్పించి పెట్టుకో.
అవార్డు గోస్ టు రామమ్మ.
చాలే ఇంకా తీసేయి.
గిన్నెలు పట్టుకో.
పక్క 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 పక్క.
పట్టుకో.
అమ్మయ్యా
బాగుందా?
తీయంగా ఉంది,
తీయంగా
తీయంగా ఉంది,
తీయంగా ఉంటుంది ఎందుకుందా?
తీయంగుళ్ళమ్మా,
రూబీ రూబీ సరే
తీపుగా.
దూది.
రూబీ దత్తం చూడు.
అందరు నిలబడిపోండి.
పిలువా అమ్మమ్మ.
నిషి, నిషి,
అది చూడండి ఆట చూడు.
హలో హలో, ఓరా
పట్టేసుకుంటుందిరా
అంటే వస్తుంది.
సరే
పోండి. అదమ్మా అదమ్మా,
చూడు. ఇప్పుడు
చూడు చూడు.
స్టోరేజ్ లేదే.
రావే ఫోటోలో.
ఇదో రేగు పళ్ళు కోస్తుంది. ఏమంటే
ఇక ఇప్పుడు నా టైం అన్నమాట. నేను అక్షింతలు వేసేస్తున్నాను. నేనైతే తినిపించలేదులే, ఎందుకంటే అందరూ తినిపిస్తున్నారు. అది అసలే కొత్త తినడం, ఇక ఎక్కడ తింటా దాన్ని, అందుకే అక్షింతలు మాత్రమే వేస్తున్నా.
చూడు ఆడు చూడు, చూస్తున్నా, అదిగో ఆమెకి వీడియోగ్రాఫర్ సరేనా?
చూస్తుంది, బాగా చూస్తుంది.
చూడు,
అగిలిటి వేసేసి
సరేలే, చూడు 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 చూడు.
ఇది అది చూసుకునే
యాక్షన్లు వేస్తే కదా ఏమంటే పొంగల్ పెట్టేది.
మే నాకు పాపకు ఒక ఫోటో తీ మే.
ఎంత ఇచ్చినాడు.
మే ఒక ఫోటో తీ.
ఒరే ఇద్దరు మోగలు జరుపు. ఓడు నీతో మాట్లాడాలని ఓడు వచ్చి లోపల కూర్చున్నాడు. ఓడు గమ్మని ఓడు పాటి ఓడు ఫోన్ చూసుకుంటా, ఈడు పాటికి ఈడు ఫోన్ చూసుకుంటా, ఇద్దరు మోగలు అయిపోయినారు. అప్పుడు యారా అంటే ఇంకా అయ్యో రామ భలే జరిపినారా.
దా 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 పండు. మే ఫోటో తీ మే. నన్ను తీ మే, అది తీసింది జుట్టు.
కదా మళ్ళీ
రూబే యా పాట పాడుతుంది.
ఇస్తే బాగుంటుందమ్మా.
వద్దు వద్దు పండు, వద్దు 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 మే.
5,000 అంట.
సారా ఎక్కువ రేటు నానా.
ఇవన్నీ తెచ్చుకుని ఆహా కాదండి, నేను అంటలే, ఆయన గిన్నె ఉంది కదా.
అమ్మమ్మ తెచ్చింది.
సుమతి అందరు కలిసి ఈడే పెట్టిన.
అదే అందరు నిలబడుకుంటే ఒక బిట్టు తీసేస్తా. ఆ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంటే ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యిండే వాళ్ళు ఇంకా ఒక ముగ్గురు నలుగురు మిస్ అయ్యారండి. అంటే వచ్చారు, వాళ్ళేమో లేటుగా వచ్చారన్నమాట. మా మణెమ్మ, అలాగే మా సునీత, మా అమృత, అలాగే మోహిత్ అంటే మా మణెమ్మ కొడుకు, వాళ్ళు నలుగురు మిస్ అయ్యారన్నమాట ఈ ఫ్రేమ్లో. అంటే వచ్చారు, లేటుగా వచ్చారు. సో మళ్ళీ ముందు ముందు కనిపిస్తారు వాళ్ళు కూడా. ఇక ఇక్కడ మా సతీష్ వాళ్ళ ఇంట్లో ఉయ్యాలు ఉంటుందన్నమాట. అందరం వెళ్ళి ఆ ఉయ్యాలు ఊగేస్తున్నాం.
ఆశ ఇట్లా పట్టుకొని ఇటు కూర్చుంటా, ముందుకు రామాయి భాగ్యమ్మ.
వెనకాల పట్టుకుంటా.
కాదుమా, పాపను పట్టుకొని కూర్చుంటాను అంటారు.
అరే పండు ఇట్రా.
Matching matching
matching వాళ్ళ నానమ్మ వాళ్ళు మారకూడదు మ్యాచింగ్. నేను ఎట్టా తిప్పలేదు మా, బాగుంది.
ఇన్ని వాళ్ళు చీరకి ఇవాళ ఎక్కుతావు.
దగ్గరికి రా, కనబడదేమో.
ఆహా కనబడుతుంది.
కనబడుతుందా?
ఆహా, చీర వేసుకుని ఎక్కద్దా అని ప్రాబ్లం లేదు.
బుడ్డ ఇటు చూడు. అంతే బాగుంది.
చూడు ఆశ, ఆశ
పిల్లకి అందరూ మ్యాచింగ్లు వేసుకొచ్చారు. ఊపే వాళ్ళు లేరు.
అదో పిన్ని ఓపెన్ చూడు, పిన్ని.
ఏం సుచిత్ర, మ్యాచింగ్ ఉంటుందా నేను మా శారీ?
ఎటు చూడా బుడ్డ,
అదే అదే పిన్ని సైడ్లో పిన్ని సైడ్ చూడు.
ఎటు చూడు, ఎటు చూడు.
డ్రెస్ తీసి
మీ పెదమ్మ సైజ్ చూడు. పెదమ్మ అంటేనే పిన్నీళ్ళ. హాయ్.
ఇటు వైర్లు కనబడతాయి, వైర్లు కనబడతాయి. ఇట్రా సైడ్కి రా భాగ్యమ్మ, వైర్లు కనబడతాయి.
ఒరే కొండ ఇటు చూడు.
కొండ కొండ కొండ
ఎటు చూడు.
పండు
పండు చాలే తల్లి, చాలే ఉండండి, నా వల్ల కాదు, నీరసం అయిపోయింది,
ఊరికి సేపు హుషారు పోతుంది.
హుషారు లేదు.
తీపిచ్చేవాళ్ళు కంటే తీసేవాళ్ళు అలసిపోతారు ఎక్కువగా. సడన్ గా నీరసం అయిపోతుంది.
తీసేవాళ్ళే కదా తెలిసిపోయేదే.
అదే అత్తమ్మ వీడియోలు అన్ని పెట్టా
పెడతలే.
నాకు కూడా పెట్టు.
ఏం అంత మాట నువ్వా?
అంటే కొన్ని కొన్ని షార్ట్స్ వీడియోస్ చేసి ఎడిట్ చేసి
ఇన్స్టాగ్రామ్లో పెట్టుకున్నాను.
సైడ్ ఇట్ట సైడ్కి నిల్చుకుంటా.
ఇదేనా మా బ్రైట్నెస్ రావట్లేదా?
బ్రైట్నెస్ నేను తగ్గించేసేలేమ్మా, అది
ఇప్పుడు
తగ్గించేసింది.
అయిపోద్దని.
నానా ఏమే తెలియదురా ఏమే
ఛార్జింగా?
మామూలుగా వీడియోలో బాగా వస్తుంది మీరు మామూలుగా, అంటే బ్రైట్నెస్ మామూలుగా నేను తగ్గించే అంతే.
అరే పండు పండు
ఎటు చూడు బుడ్డా. అయ్
ఇట్ట చూడురా కొండ, ఇటు చూడు, ఇటు చూడు.
గుడ్.
నానా ముక్కు మీద ముక్కు పుడక వేసుకొని ఉంది. నానా గిచ్చుకొని నానా
ముక్కు పుడక వేసుకున్నా. నానా నిషి పాప
రూబీ
హాయ్. ఎటు బాయ్ చెప్పు. బాయ్.
రావుగా, ఆమె
హాయ్.
చూడు చేయి
ఎత్తుకోపో, ఆమె ఎత్తుకోరా పో.
బాయ్ చెప్పు.
ఫోటో
ఎక్కించాలా?
సరే రావా రావా.
అలా అయితే అందరం కూర్చొని ఉయ్యాల్లో ఫోటోలు, వీడియోలు, కొద్దిసేపు ఊగడాలు, ఆడుకోవడాలు అన్నీ అయిపోయినాయి అన్నమాట. అలా కొద్దిసేపు ఎంజాయ్ చేసాము.
బటర్ఫ్లై.
ఇక ఇక్కడ మా చామండికి ఫీవర్ అని చెప్పాను కదా, ఇదిగోండి ఆ అమ్మాయికి చలి అలాగే కొంచెం చాలా నీరసంగా ఉందండి. ఇక ట్యాబ్లెట్ వేసుకొని బయట మంచం వేసి కొంచెం ఎండలో అక్కడ పడుకుందనమాట. ఇక ఇక్కడ మా అమృత వాళ్ళు కూడా వచ్చేసారు, నేను గమనించలేదు. మా అమ్మ అలాగే మా సునీత ఇద్దరు వచ్చేస్తున్నారు.
కాలేజ్ ఎప్పుడా? 20.
చూపించుకొని సరే ఏడు
మీ పిన్ని ఏమే?
తర్వాత వస్తుందట.
ఇక ఇదిగో మా సునీత కూడా వచ్చి రాగానే పాపను ఎత్తేసుకున్నదన్నమాట. డ్రెస్ మార్చేసుకున్నారు అమ్మ కూతుర్లు ఇద్దరు. అలాగే మా సుచిత్ర ఏం తినలేదు, ఇక ఇప్పుడు తింటుందన్నమాట డ్రెస్ చేంజ్ చేసేసుకొని.
లేటుగా వచ్చిందా తన్నించుకోవడానికా? లేటుగా వచ్చిందంటమ్మా. అమ్మా ఇది చూడు, చూడిట్టు లేటుగా వచ్చిందంట.
ఇక ఇక్కడ ఇదిగోండి ఈ వెంకటేశ్వర స్వామి పటం వచ్చి మా మౌనిక, మా సతీష్ పెళ్ళెప్పుడు మా మౌనిక గిఫ్ట్గా ఇచ్చిందన్నమాట మా సతీష్కి. ఇదిగోండి చాలా పెద్దదండి, చాలా బాగుంటుంది. ఇంతకు ముందున్న ఇంట్లో కింద పెట్టుండేవాళ్ళు. సో ఇప్పుడేమో దేవుని రూమ్లో పెట్టడానికి ప్లేస్ లేదన్నమాట, అందుకే ఇక ఇక్కడ అరేంజ్ చేశారు. ఇది ప్లగ్ ఉంటుంది, ప్లగ్లో పెట్టామనుకోండి కలర్స్ కలర్స్ చేంజ్ అవుతూ ఓంకారనాదం వినిపిస్తూ ఉంటుందండి రకరకాలుగా. చాలా బాగుంటుందన్నమాట, చాలా బ్రైట్గా ఉంటుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు లంచ్ టైం అన్నమాట. ఇదిగోండి ఆ రోజు కనుమ కదా, సో కనుమ పండగ.
వద్దులే వద్దులే వద్దులే,
ఇక్కడ మా సతీష్ నాటుకోడి అనుకుంటా, నాటుకోడి తీసుకొచ్చేసాడు. అంటే అక్కడే క్లీన్ చేసి తీసుకొచ్చేసాడు, 2 కేజీలంట. ఇక నాటుకోడి, అలాగే ఇదేమో స్వీట్ పొంగలి, ఉప్పు పొంగలి, రసము, సాంబారు, ఇంకా ఏదో గోంగూర పచ్చడి అవన్నీ ఉన్నాయి. ఇదన్నమాట లంచ్ మెను. ఇక్కడ కొంతమంది బయట కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు, కొంతమంది ఏమో తింటున్నారు. అందరూ వచ్చి కూర్చొని తినలేదండి, కొంతమంది కొంతమంది అలా బిట్లు బిట్లుగా తింటున్నారన్నమాట. ఇక నేను కూడా వెళ్ళి జాయిన్ అయ్యాను. నేనైతే కొంచెమే తిన్నానండి. నేను మామూలుగా నాటుకోడి తిన్ను, కానీ అది ఆ రోజు కుక్కర్లో పెట్టి చేశారనమాట మెత్తగా. సరే కొద్దిగా గ్రేవీ వేసుకొని ఒకే ఒక్క ఎముక ముక్క జస్ట్ కొంచెమేనండి టేస్ట్ చేయడానికి అలా వేసుకొని తిన్నాను. ఓకే బాగుండింది. నేను అసలు నాటుకోడి తిన్నండి, గట్టిగా ఉంటుంది, ఏదో ఒక రకమైన స్మెల్ వస్తుందని తినమన్నమాట. ఆ రోజు మాత్రం మెత్త మెత్తగా ఉడికించేసారు కుక్కర్లో పెట్టి, కొంచెం అందులోనూ వేడి వేడిగా ఉండింది. సో అందుకే జస్ట్ ఒకే ఒక్క ముక్క చిన్న ముక్క వేసుకొని టేస్ట్ చేశాను. ఇక ఇదిగోండి, అప్పట్లో కుక్కర్లో పెట్టి చేసేవాళ్ళు కాదు కదా, అప్పుడు మామూలుగానే చేసేవాళ్ళు ఇలా ఉడకబెట్టి. అప్పుడు అయినా కానీ కొంచెం గట్టిగానే ఉండేది. సో అందుకోసం గట్టిగా ఉండేది, అదే చెప్పాను కదా ఒక రకమైన స్మెల్, దానివల్ల తినేది లేదన్నమాట. ఇప్పుడు కుక్కర్లో చేసే అన్నీ ఈజీ అయిపోయాయండి. సో ఆ రోజు మాత్రం చెప్పినట్టు జస్ట్ ఒక చిన్న ముక్క వేసుకొని చిన్న కొద్దిగా గ్రేవీ వేసుకొని వేడివేడిగా తిన్నాను, జస్ట్ కొంచెమే. ఆ తర్వాత మాత్రం గోంగూర అలాగే సాంబార్తో అయితే కానిచేసాను. ఇక ఇదిగో ఇదేనన్నమాట నా ప్లేటు.
అదంతా ఏంటి?
ఇక ఇక్కడ చెప్పినట్టు ఇంకొక అత్త కూడా వచ్చేసిందండి. మణెమ్మ అన్నాను కదా, మణెమ్మ కొడుకు కూడా వచ్చేసారు. ఇక ఇక్కడ ముగ్గురు అత్తలు వచ్చేసినట్టే. ముగ్గురు అత్తలు అయితే వచ్చారు, కానీ మామయ్యలు మాత్రం ఆ రోజు రాలేదండి. ఎప్పుడు ముగ్గురు అత్తలు ముగ్గురు మామలు కలిసి వస్తారు, కానీ ఆ రోజు మాత్రం అత్తమ్మలే వచ్చారు, మామయ్యలు రాలా. మామయ్యలు బిజీ అన్నమాట. సో అందుకే ముగ్గురు అత్తలు కలిసి వచ్చేసారన్నమాట. ఇక మధ్యాహ్నం అయితే లంచ్ చేసేసి అందరు కాసేపు రిలాక్స్ అవుతూ మాట్లాడుకుంటూ ఇక ఈవినింగ్ వెళ్ళే టైం అయిందనమాట. ఇదిగోండి మధ్యాహ్నం వడలు చేయలేదు, అంటే మధ్యాహ్నం అన్నప్రాసం చేసుకొని అన్నాలు చేసే లోపల లేట్ అయిపోయింది. ఇక సాయంకాలం వేడివేడిగా వేయించలే అని చెప్పేసి ఇక ఈవినింగ్ టైం 4 అవుతుంది. ఇక అందరూ బయలుదేరే టైం అయిందని ఇక ఈవినింగ్ వేడి వేడిగా వడలు చేసేస్తుంది స్నాక్స్కి అక్క, తినేసి బయలుదేరుతారని.
పోవాలంట.
కాదు, సోప్ తయారు చేస్తున్నది.
ఇక ఇక్కడ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటే ఇక్కడ మా ఆశ ఏమో ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తుంది అన్నమాట. ఏదో ఆర్గానిక్ సోప్ ఏదో తయారు చేస్తుంది.
చూడు సూపర్గా. ఇంకా ఉన్నట్టుంది అట్లా.
ఇక ఇక్కడ టైము 4:30 అయిపోతుంది. ఇక ఇక్కడ మా సునీత అలాగే మా భాగ్యమ్మ వాళ్ళు వేరే ఊరు వెళ్ళాలి కదా, మేమంతా ఇక్కడే ఉంటాము, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇక వేసిన వడలేమో ముందుగా వాళ్ళకి సర్వ్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను తెస్తున్నా వీడియో కోసమని మా అమ్మను వీడియో తీయే నేను తెస్తూ ఉంటాను వడలని చెప్తున్నా.
లేండి.
ఆ వీడియోగా తీసుకుంటుండేదా?
అయిపోయింది, తీసేసాను, అయిపోయింది అందుకోండి. అప్పలో
కామేశ్వరమ్మ చాట్లు.
ప్లేట్లు కావాలా?
ఎవడికి చక్కెర ఇష్టం?
అది చూడు.
సరే అట్టే తినండి.
కామేశ్వరమ్మ చక్కెర ఎత్తుకురాపమ్మ.
బుద్ధి పాప చూడు.
ఇదిగో.
కూర వేసుకోబోమే.
చక్కెర కావాలా?
అదిరా వైట్.
చక్కెర కావాలా?
ఎందుకు కళ్ళలో నీళ్ళు రావాలి.
చూసారా, సర్వెంట్ చేసారు వీళ్ళు నన్ను. సర్వెంట్ అయిపోయా.
ఇక ఇక్కడ వడల్లో చక్కెర వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి మా చామండికి. ఇక చక్కెర అలాగే కొంచెం కూర కూడా ఉంది, చికెన్ కర్రీ, ఆ రెండు తెచ్చిచ్చాను అనమాట. ఎవరికి ఇష్టమైంది వాళ్ళు వేసుకొని తింటున్నారు. మా చామండికి మాత్రం చక్కెర వేసుకొని తినడం చాలా ఇష్టం. ఎప్పుడు వడలు చేసినా చక్కెర వేసుకొని తింటుందండి. ఇక వడలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. పైనేమో క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్గా, అలా వేడివేడిగా వడలు వేసుకొస్తూ అలా వడలేసి బయటకు తెచ్చిస్తూ ఉంటే ఇక నేను కూడా బయట చాపేసుకొని కూర్చొని, ఆల్రెడీ చల్లగా ఉంది వాతావరణం, ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది, అందులోనూ మంచు కదా, సో చాలా చల్లగా ఉంటే అందరం మాట్లాడుకుంటూ ఆ చలికి ఆ వడలు వేసుకొస్తూ ఇస్తూ ఉంటే ఇక నేను కూడా మంచిగా మాట్లాడుతూ ఒక రెండు వడలైతే నేను కూడా తిన్నానండి. ఇక అక్కడ కూర్చొని వడలు తింటూ ఉంటే, అంటే మా సతీష్ వాళ్ళ ఇంటి పక్కన ఒక గుంటలాగా ఓపెన్ ప్లేస్ ఉంటుందన్నమాట. ముందు ఇంకేం ఇల్లులు ఉండవు, ఒక స్కూల్ ఉంటుంది, ఒక కాలువ లాంటిది ఉంటుందన్నమాట ముందు. సరే అక్కడ పందులు తిరుగుతూ ఉన్నాయన్నమాట. ఆ పందులను వీడియో తీద్దామని వెళ్ళాను. ఫస్ట్ ముందేమో ఒక పెద్ద పిగ్గు వచ్చిందండి. సరే దాన్ని వీడియో తీద్దామని పోతే ఆ పెద్దదేమో లేదు. ఇదిగో ఇవి రెండు ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాయి. వీటి ముందు కెమెరా పెడుతుంటే అవేమో నన్ను చూసి అంటున్నాయి. మళ్ళీ అరుస్తాయేమో అని చెప్పేసి అలాగే కొద్దిసేపు పెడితే అవేమో ఇక కామ్గా అయిపోయినాయి, ఇక మళ్ళీ అరవలేదు.
ఇక ఇక్కడ పైకి వెళ్ళాము. డాబా మీదకి వెళితే పైనుంచి వ్యూ భలే ఉంటుందండి. ఇదిగో పక్కింటి వాళ్ళ ఇంట్లో ఇదిగో ఇలా చెట్లు అయితే వనం లాగా ఉంటుందన్నమాట. పెద్ద అరటి చెట్టు కూడా భలే ఉందండి. ఎగిరిపోతున్నాయి పెట్టలో వచ్చి. ఇదిగోండి అలా డాబా మీదకి వెళ్ళి దిగేసిన తర్వాత ఇక వీళ్ళు బయలుదేరేస్తున్నారు. అలా ముందు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. ఇక వీళ్ళు టీ తాగి వెళ్తారంటే టీ మాకొద్దు అని చెప్పేసి ఇక వీళ్ళు బయలుదేరేస్తున్నారు. ఆ తర్వాత మేమైతే టీ తాగి బయలుదేరాము. వీళ్ళు బయలుదేరారు. తర్వాత మా మణమ్మ వాళ్ళు బయలుదేరారు. ఇక మేము మాత్రం టీ తాగేసి బయలుదేరామన్నమాట. ఎందుకంటే మేము అక్కడే కాబట్టి, మా మణమ్మ వాళ్ళు కూడా అక్కడే. సరే వీళ్ళు వేరే దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇక ఆటోకి బస్సుకి వీళ్ళు ముందుగా బయలుదేరేశారు. ఎత్తుకొని
బస్సు వెళ్తుంది మళ్ళీ ఆటో పోవాలి.
బాయ్ బాయ్.
బాయ్ మా, పోయేస్తాం.
పాపను కూడా ఓకే ఎత్తుకొని వెళ్ళండి. మళ్ళీ వెంటనే తిరుక్కు రావాలి.
ఆ బస్ స్టాండ్ దాకా పోవటం, మళ్ళీ అటు సందులో తిరుగులాడుతూనే ఉండాలా? ఏంది మీరు నాకు వేసిన ఆడ తీసి పెట్టేసింది, అట్లా పడిపోయిందంట. సరే మా మాట్లాడుకునేదే.
ఇదిగో వీడియోలకైతే బాగా బాగా. ఏమే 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 అమ్మా. ఆహా సరే అమ్మా,
సరే అయితే పక్కన పోతా అమ్మక్క, బాయ్ బాయ్.
సరే బాయ్.
పోయిరండి.
కూర్చో కూర్చో.
అక్క కంగరాలు కాడ మాట్లాడి.
ఇదిగో
ఏమవుతమ్మా, కోడళ్ళు వస్తారే, వాటర్ నీళ్ళు తెప్పించాలి లే, నీకు కొంచెం ఉందా? బాయ్ రా చిన్నడా. ఏమన్నా చెప్ప.
ఇక ఇక్కడ టీ పెట్టేస్తుంది అక్క. ఇక టీ తాగేసి మేము కూడా బయలుదేరేసామండి. మా చామండి మాత్రం ఉండిపోయిందండి, ఫీవర్ కదా, 2 రోజులు అక్కడే ఉండిందన్నమాట. సో ఇక టీ తాగేసి మేము బయలుదేరేసాము. ఇక ఇదిగో ఈ అక్క వాళ్ళు నేను ఇక్కడ నడుచుకుంటూ వచ్చేసామన్నమాట. ఇదిగో నడుచుకుంటూ ఇక్కడ నాలుగు కాళ్ళ మండపం అంటారండి. ఇక ఇక్కడ మహాలక్ష్మమ్మ టెంపుల్ ఇది. ఇక మంచిగా రెడీ చేసి ఉంటే ముందు సంక్రాంతి పండుగలు కదా, సో ఇక ఇక్కడ మంచిగా రెడీ చేసి ఉంటే ఇక దారిలో వస్తూ ఉంటే ఇక ఈ టెంపుల్ దగ్గర కూడా ఆగి బయట నుంచి దండం పెట్టుకొని ఇక వచ్చేసామన్నమాట. ఎందుకంటే లోపలికి వెళ్ళలేదు, చికెన్ తినున్నాం కాబట్టి. ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.